ని బందును జైత్రయం తేదీ నాటికి జరుగు ఆధוני పట్టణ బందును జైత్రయం జైత్రయం జైండి ఆధוני పట్టణ ప్రజారా 10వ తేదీ ఆధוני జిల్లా కోసం జరుగు బంధును జైత్రయం పోరాడతాం ఆధוניని సాధి అందరూ కూడా ఉత్సాహమించాలి అవసరం సందర్భం ఎంతనే ఉంది దానికోసం కోసం ప్రాణ త్యాగాలకైనా ఈ ఉన్న అందరు కూడా సిద్ధంగా ఉన్నారు అని ముఖ్యంగా మరి ఈ జిల్లా మన ప్రభుత్వానికి తెలిసే విధంగా మనం అందరూ కూడా ఈ విధంగా కంటవాలి మనం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మళ్ళీ ఈ రోజు నుంచి నేను కూడా ఈ నల్లగండ ప్రభుత్వానికి ఆదోని జిల్లా కూడా ప్రతి ఒక్కరు కూడా ఏ రోజు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసుకున్నావు అంటే ఈ ఆదోని జిల్లా కొరకు మనం సాధించుకునేందుకు ప్రభుత్వాన్ని నిరసనగా అని చెప్పి తెలియజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నా నమస్కారాలు ఆదోని జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశానికి ఆదోన్లో ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీలు ప్రజా సంఘాలు మేధావులు అదేవిధంగా వ్యాపార సంఘాలు మరి అదేవిధంగా పారిశ్రామికవేత్తలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది మరి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశంలో తీర్మానం చేయబడినటువంటి కార్యాచరణ ముందు ఆదోని పదో తేదీ బంధును పిలుపు ఇవ్వడం జరిగింది మరి ఈ యొక్క బంధుకు ఆదోని ప్రజలు అందరూ కూడా సంపూర్ణ మద్దతు తెలియజేయాలని అదేవిధంగా ప్రధానంగా కాలేజీలైతేనేమి స్కూల్ అయితేనేమి ఇవన్నీ కూడా బంధు స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా పనిచేసుకోవాలని చెప్పి ఈ యొక్క కాలేజీ యాజమాన్యానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము అదేవిధంగా హోటల్స్ సినిమా థియేటర్లు ఫ్యాక్టరీలు మార్కెట్ యార్డు ఇలా అన్ని వర్గాల వారు స్వచ్ఛందంగా బంధువును పాటిస్తూ మరి వారి యొక్క సంపూర్ణ సాయశాఖ అందిస్తూ సంపూర్ణ మద్దతు తెలిసేయాలని చెప్పి ఆధ్వని జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీగా అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తారు ఆధ్వని పెద్ద మార్కెట్ కాబట్టి అందరూ కూడా మీ పత్తిని తీసుకొస్తారు ఎవరు కూడా పదో తేదీని పత్తి మార్కెట్ యాడ్కి తీసుకురా వాళ్ళు పండించినటువంటి మొత్తం పంటలను కూడా మార్కెట్కి తీసుకురావకండి అలాగే సీసీ వాళ్ళకు కూడా మా జేఏసీ ఒక లెటర్ ఇస్తాము సీసై ఖరీదు కూడా ఆ రోజు బంద్ ఉంటుంది కాబట్టి రైతులు ఎవరు కూడా మార్కెట్ యాడ్కి సరుకులు తీసుకురాకూడదని చెప్పి మరోసారి విజ్ఞప్తి చేస్తున్నారు